Hello friends, నేను మీ Uma. Welcome back to Harshitha Food Vlogs. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్ సామ్రాజ్యం గారు Egg Dum Biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అడిగారు. సింపుల్గా, టేస్టీగా, ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్తోనే అందరూ ఇష్టపడే విధంగా Egg Dum Biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా వేగించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగించుకొని ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఐదు లేదా ఆరు ఉడికించిన కోడిగుడ్లను ఇలా నాట్లు పెట్టుకుని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం ఉప్పు వేసుకొని గుడ్లు బాగా వేగించుకోవాలి. గుడ్లు కొంచెం వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా గుడ్లన్నీ తీసుకుని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఒక గిన్నెలో ఎసరు పెట్టుకొని హోల్ biryani కొరుసులు వేసుకొని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని మనం అరగంట సేపు వాష్ చేసి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ పలుకుగా ఉండడానికి వన్ స్పూన్ నెయ్యి లేదా ఆయిల్ వేసుకొని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు రైస్ ఉడికించుకోవాలి. రైస్ ఉడికేలోపు మనం ముందుగా గుడ్లు వేగించుకున్న గిన్నెలోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, హోల్ biryani కొరుసులు వేసుకుని వేగించుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం, వన్ స్పూన్ biryani మసాలా, వన్ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత వన్ కప్ పెరుగు వేసుకొని పెరుగు కనబడనంతగా అంతా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిన తర్వాత మనం ముందుగా వేగించి పక్కన పెట్టుకున్న గుడ్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని two tablespoon fried onions వేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కలిసే విధంగా కలుపుకొని వేగించుకున్న తర్వాత గుడ్లన్నీ తీసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా గుడ్లన్నీ పక్కకు తీసుకున్నాక మనం ఎసట్లో వేసుకున్న rice seventy five percent cook అయిన తర్వాత ఇలా గ్రేవీ అంతా సమానంగా పెట్టుకొని ఇలా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మసాలా కొరుసులు అనేవి కొన్ని తీసుకుని పక్కన పెట్టుకుని ఈ రైస్ అంతటిని ఆ గ్రేవీలోకి వేసుకోవాలి. ఇలా రైస్ అంతా ఒక పొరలాగా సగం రైస్ని వేసుకోవాలి. ఇలా సగం రైస్ ఒక పొరలా వేసుకొని మనం బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకున్న గుడ్లు గ్రేవీ ఈ రైస్ మీద వేసుకుని ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని మిగతా రైస్ అంతా వేసుకోవాలి.
ఇలా రైస్ అంతా సమానంగా పేర్చుకొని మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇలా రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నాక రైస్ అడుగంటకుండా కొంచెం వాటర్ వేసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా వేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి, మన Egg Dum Biryani రెడీ అయిపోయింది. రైస్ అనేది పలుకుగా, గ్రేవీ అనేది అవసరం లేకుండా చాలా టేస్టీగా, చూస్తేనే నోరూరిపోయే విధంగా ఎంత బాగా వచ్చిందో చూడండి. Egg Dum Biryani ట్రై చేయని వాళ్ళు ఇలా ఒక్కసారి ట్రై చేసేయండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి.